హాస్పిటల్లో మన ఎత్తు కొలుస్తారు, నూట అరవై ఎనిమిది సెంటీమీటర్లు అని చెప్తారు. మనసులో మనం లెక్కించుకుని ఐదు పాయింట్ ఆరు అడుగులు, ఫైవ్ పాయింట్ సిక్స్ ఫీట్ అని తెలుసుకుంటాం. ఒక్కసారిగా సెంటీమీటర్లలోకి గెంతలేం. అలాగే మన వాళ్ళు అమెరికాలో ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా, పౌరసత్వం వచ్చినా కూడా, అమెరికాలో ఏదైనా ఒక వస్తువు డాలర్లలో కొంటే వెంటనే మనసులో రూపాయల్లోకి మార్చుకుని లెక్కలు కడతారు. అదొక అలవాటు. వెంటనే మార్పు రాదు. ఇక్కడ అలా కాదు, వేదాంతంలో పూర్తిగా మార్పు రావాలి. సాధకుడు కర్మయోగము నుండి జ్ఞానయోగమునకు మారటానికి సిద్ధంగా లేకపోతే గురువు చేయగలిగేది ఏమీ ఉండదు. జీవ జగత్ ఈశ్వర స్థితిలో శరణాగతి హాయిగా ఉంటుంది. కంటి వెంట ధారగా కన్నీరు కారుస్తూ పాండురంగ విఠల, పండరినాథ విఠల, విఠల విఠల పాండురంగ అంటూ భజన చేయవచ్చు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఈ రెండు పద్ధతులు స్పష్టంగా చెప్పారు. కర్మ యోగి జీవన విధానం, జ్ఞాన యోగి జీవన విధానం. కర్మయోగి జీవితం భగవంతుని మీద నమ్మకంతో నడుస్తుంది. జ్ఞానయోగి జీవితం భగవంతుడు చెప్పిన బోధ మీద నమ్మకంతో నడుస్తుంది. ఆత్మ మీద ఆధారపడి నేను జీవితం కొనసాగించగలను అనే ఆత్మవిశ్వాసం ఉండాలి. అష్టావక్ర మహర్షికి ఉన్నటువంటి ఒకే ఒక విద్యార్థి, ఒకే ఒక విద్యార్థి జనక మహారాజు. ఓ జనక, నీకు అర్థమైందా అని అడుగుతున్నారు. ప్రపంచంలో నేను ఉన్నాను అని నేను అన్ను, నాలోనే ప్రపంచం ఉంది అంటాను. వేదాంతం బ్రహ్మన్ సర్వవ్యాపి అంటుంది. బ్రహ్మ, ఆత్మ అనే మాటలకు బదులు జనకుడు ఏమంటున్నాడు? నేను నేను సర్వవ్యాపి అంటాడు జనక మహారాజు. ఇది Astvakragita యొక్క గొప్పతనం, జనక మహారాజు యొక్క ఆత్మ జ్ఞాన నిష్ఠ.